అవ్వా సారమ్మ తల్లి, సారమ్మ తల్లి, శరణాలు శరణార్థి తల్లి.
హాయ్ ఫ్రెండ్స్, సారమ్మ తల్లి ఆగమనం వీడియో ఇది. ఈ ఫుల్ వీడియోలో సారలమ్మ తల్లి, sammakka talli, ఇంకా సమ్మక్క గద్దె మీద రావడము, సారక్కగా రావడం, గట్టమ్మ తల్లిని దర్శనం చేసుకోవాలి ముందుగా. చాలా మంది జనాలు ఉన్నారు ఈరోజు దర్శనానికైతే. భక్తులతో కిటకిటలాడుతున్న sammakka talli వస్తున్న సంబ.
లోపల క్లీన్ అవడానికి చాలా సమయం పడుతుంది. అందరూ అలర్ట్గా ఉండండి. ప్రస్తుతానికి బ్రేక్ చేయండి, ఆ లైన్ అక్కడ బ్రేక్ చేసుకోండి. Pump side break, pump side gate కూడా బ్రేక్ చేసుకోవాలి. దర్శనం అయిపోయిన వాళ్ళు ముందు మూవ్ చేస్తూ ఉండండి.
గద్దెల కన్నా వేచి ఉన్నది. కుంచాల వెంకటయ్య, నీ గురించి వెంకటమ్మ ఇక్కడ ఉన్నది మైకు వద్ద. నువ్వు తొందరగా రావాలి.